కోవూరు చెరువుకట్ట సమీపంలో జరిగిన అగ్ని ప్రమాదం స్థానికులను కలవరపరిచింది. ఆదివారం తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా గిరిజన మహిళ శేషమ్మ నివాసం ఉన్న పూరిల్లు మంటల్లో ఆవిరైంది. క్షణాల్లో మంటలు పెరగడంతో ఇంట్లో ఉన్న వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. అగ్ని ప్రమాదం గమనించిన స్థానికులు తక్షణమే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ప్రాణ నష్టం జరగలేదు. స్థానిక ప్రజాప్రతినిధులు సంఘటనా స్థలాన్ని సందర్శించి బాధితురాలు శేషమ్మకు ఆర్థిక సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కోవూరు చెరువు కట్ట సమీపంలో జరిగిన అగ్ని ప్రమాదం స్థానికులను కలవరపరిచింది. ఆదివారం తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా గిరిజన మహిళ శేషమ్మ నివాసమున్న పూరిల్లు మంటల్లో ఆవిరైంది. క్షణాల్లో మంటలు పెరగటంతో ఇంట్లో ఉన్న వస్తువులు పూర్తిగా కాలిపోయాయి. అగ్ని ప్రమాదం గమనించిన స్థానికులు తక్షణమే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ప్రాణ నష్టం జరగలేదు. స్థానిక ప్రజాప్రతినిధులు సంఘటనా స్థలాన్ని సందర్శించి బాధితురాలు శేషమ్మకు ఆర్థిక సాయం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. విద్యుత్ శాఖ అధికారులు షార్ట్ సర్క్యూట్ కారణాలపై పరిశీలిస్తున్నారు.
ముందు నాకు అసలు ఆ వణుకు వచ్చేసింది, దడ వచ్చేసింది. ఆమె సిలిండర్ తీసేసిన పై నుంచి పొగ వస్తా ఉంది. ఏంటంటే కరెంట్ వచ్చేసింది. అప్పుడు ఈ దడులన్నీ ఆ సిలిండర్ అది కూడా పోతున్నా కూడా అన్న అన్న దండం పెట్టి అది క్యాన్సర్ కూడా నేను అది దడ వచ్చి భయం వేస్తుంది నాకు. అసలు నాకైతే బాటిల్ అన్నీ ఉండే, ఏమన్నా ఉంటే భయం వేస్తుంది నాకు.
మొత్తం ఏం జరగలేదు.
ఏం జరగలే కనీసం. కానీ అయితే నాకైతే కాలు చేతులు మట్టుకు ఆడలేదన్న. ప్రతి ఒక్క ఇంట్లో సిలిండర్లు ఉన్నాయన్న. అదేమన్నా అయితే భయంగా ఉంటుందని కానీ అందరినీ అంటే నా ఒక రెండు మూడు నన్ను అంటనే ఉన్నాను కానీ ఏడుపు వచ్చేస్తాను.
సిలిండర్ తీసేసారా?
సిలిండర్ తీసేసాను. అంతకుముందు కూడా నేనే చెప్పింది అన్న, సిలిండర్ ముందు లాగేసింది.
దీనికి కారణం కరెంటా?
కరెంట్ వల్ల అయిందంట. నేను వచ్చేలాగా పైన పొగ తేలేసింది.
పొయ్యి మంట ఆమె లేదు అసలు ఇంట్లో.
ఆమె లేదన్న, కోవూరుకి వెళ్ళింది ఆమె.
ఆమె లేదు అసలు.
ఇల్లంతా పడిపోయిన ఒక దాన్ని నేను సంపాదించి అన్ని తీసి ఆడ పెట్టుకుని అన్నీ పోయేసి నేను వచ్చేళ్ళకి ఒకరోజు సహాయం చేయండి.
ఏం వస్తుంది?
మా ఇంటి పేరు పప్పాల శేషమ్మ.